Hi friends, welcome to my channel Jaya Laxmi's fashion. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే టీ షర్ట్స్ అండి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఇలా వస్తుంది, చాలా సాఫ్ట్ క్వాలిటీ అండి. ఇదిగోండి హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అంటే 3/4 కొద్ది దగ్గరలో ఉన్నాయండి. నెక్ వచ్చేసి ఇదిగోండి రౌండ్ నెక్, వెనక ముందు ఇదిగోండి స్మాల్ చెక్స్ డిజైన్ టైప్లో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. దీని లెంత్ వచ్చేసి ఇదిగోండి 37, సారీ లూజ్ వచ్చేసి 37 వచ్చిందండి. లెంత్ వచ్చేసి 22 వచ్చిందండి. లోపల మొత్తం ఇంటర్లాక్తో వచ్చిందండి, మొత్తం ఓవర్లాక్తో. ఇవి వచ్చేసి టీ షర్ట్స్ అండి. Only 200 rupees friends. Fabric అయితే చాలా స్మూత్గా ఉందండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇదైతే స్కై బ్లూ షేడెడ్లో వచ్చిందండి. స్కై బ్లూ, బ్లాక్, ఈ బిస్కెట్ కలర్ షేడెడ్లో వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకో పీస్ అండి. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్. అన్నిట్లో బ్లాక్ కామన్గా ఉందండి షేడు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఫోన్పే చేసిన తర్వాతే పంపిస్తాము. అలాగే జెన్యూన్గా మీకు నచ్చిన ఐటమ్ అయితే పంపిస్తామండి. నచ్చిన ఐటమ్ అయితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇది వచ్చేసి పింక్ షేడెడ్లో వచ్చిందండి. సాఫ్ట్ అయితే చాలా స్మూత్గా, క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఓన్లీ 200 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఆరెంజ్ షేడెడ్లో వచ్చింది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి 1-2 పీసెస్ వరకు 40 రూపీస్ పడుతుందండి. ఎందుకంటే ఇవి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ కాబట్టి. ఇదిగోండి, అలాగే దీని మీదకి లోయర్స్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ప్లాజా సెట్స్ అండి, సారీ ప్లాజాస్ అండి. దాని మీదకి మ్యాచింగ్ అవుతాయి. ఇదిగోండి, దీని లెంత్ ఎంత వచ్చిందంటే లెంత్ ఒకటి చూపిస్తాను మీకు. పైన ఎలాస్టిక్ వచ్చిందండి. ఇది ఆల్రెడీ ఫ్యాబ్రిక్ సాగుతూ ఉంటుందండి. 38.5 వచ్చింది. ఫ్యాబ్రిక్ ఆల్రెడీ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా సాగుతూ ఉంటుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి వైట్. లూజ్ కూడా ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా లూజ్ వచ్చిందండి. ఇదిగోండి కాల్ లూజు మీకు కనిపిస్తుందా?
ఇది వచ్చేసి చింతపిక్క రంగు అండి. వీటి కాస్ట్ వచ్చేసి బయట ఎక్కడైనా చూడండి మీరు 150 వరకు ఉంటుందండి. 120 రూపీస్కి ఇస్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి దీంట్లో కూడా సన్న డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి ఆకుల టైప్లో చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నెమలి పింఛన్ రంగు. ఇదిగోండి ఫ్రెండ్స్, వీటికి ఇదిగోండి ఇలా ఇలా కట్టుకోవడానికి ఇలా అన్ని స్టైల్గా బటన్స్ టైప్ కూడా వచ్చాయండి. ఇదిగోండి, ఓకేనా అండి. వీటి కాస్ట్ వచ్చేసి 120 రూపీస్ ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.